అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ఎవరింట్లో చూసినా Non-Stick తవ్వాలు, అల్యూమినియం కుక్కర్లు, ప్లాస్టిక్ గరిటెలే ఎక్కువగా కనిపిస్తుంటాయి. నూనె తక్కువ పడుతుంది, తొందరగా అయిపోతుంది, అంట్లు తోమటం ఈజీ అని మనమందరం వీటిని వాడుతున్నాము. అయితే ఈ సౌకర్యం వెనక ఒక పెద్ద అనారోగ్యం దాగుందన్న విషయము చాలా మందికి తెలియదు. మనం వాడే పాత్రలు మన ఆరోగ్యాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ప్రతి ఒక్కరి కిచెన్లో ఉండే Non-Stick గురించి మాట్లాడుకుందాము. అసలు Non-Stick అంటే ఏంటి? అల్యూమినియము లేదా స్టీల్ మీద టెఫ్లాన్ అనే ఒక కెమికల్ కోటింగ్ వేస్తారు. దీనివల్ల దోశలు పెనానికి అతుక్కోవు. కానీ ఈ టెఫ్లాన్ పాత్రలు బాగా వేడెక్కినప్పుడు అందులో నుంచి కంటికి కనిపించని విషవాయువులు విడుదలవుతాయి. అవి మన శ్వాస ద్వారా లోపలికి వెళ్తాయి. ఇంకొక భయంకరమైన విషయం ఏమిటంటే, మీరు వాడే Non-Stick pan మీద చిన్న గీతలు పడినట్లయితే ఆ గీతల నుంచి ఊడిపోయిన నల్లని కోటింగ్ ఎక్కడికి వెళ్ళింది అని తెలుసుకోవాలి. ఎక్కడికి వెళ్ళుంటుంది అంటే అది మనం తినే ఆహారంలో కలిసి మన కడుపులోకి వెళ్ళింది. పరిశోధనల ప్రకారము ఈ కెమికల్స్ మన శరీరంలో హార్మోన్లను దెబ్బతీస్తాయి. థైరాయిడ్, పీసీఓడి, చివరకు క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని కూడా పెంచుతాయి. అందుకే చాలా దేశాలలో కొన్ని రకాల కోటింగ్స్ ని బ్యాన్ చేశారు. ఇక రెండవ విషయానికి వచ్చినట్లయితే, వంటగదిలో కిచెన్ రాజులా వెలిగిపోతున్న అల్యూమినియం చౌకగా వస్తుందని, తేలికగా ఉంటుందని మనం దీన్ని వాడతాము. మనము వంటలో చింతపండు, టమోటా, నిమ్మకాయ లాంటి పులుపు పదార్థాలు వాడుతుంటాము. ఈ పులుపు అల్యూమినియంతో రియాక్ట్ అయి ఆ లోహం కరిగి ఆహారంలో కలుస్తుంది. అల్యూమినియం గిన్నె కొన్నప్పుడు ఎంత బరువు ఉంటుందో 2 ఏళ్ల తర్వాత అంత బరువు ఉండదు. మిగతా అల్యూమినియం అంతా మనం తినేసామన్నమాట. ఇది నెమ్మదిగా మన మెదడు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. మతిమరుపు, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు బలహీనపడటం లాంటి సమస్యలకు ఇది కారణం అవుతుంది. మరి ఏం వాడాలి అనే సందేహము అందరికీ కలుగుతుంది. మన తాతల కాలానికి వెళ్దాము. మట్టి కుండలు అని కేవలం పాతకాలం పద్ధతి అని తీసి పారేయకూడదు. దీని వెనుక కూడా ఒక పెద్ద సైన్స్ ఉంది. మట్టి కుండల్లో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. వండేటప్పుడు గాలి, తేమ చక్కగా లోపలికి వెళ్తాయి. దీనివల్ల ఆహారము మెత్తగా రుచిగా ఉడుకుతుంది. మట్టి అనేది సహజంగా క్షారగుణాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆహారంలో ఉండే ఆమ్లగుణాన్ని న్యూట్రల్ చేస్తుంది. అందుకే మట్టి కుండలో వండిన కూర తింటే ఎసిడిటీ రాదు. ప్రెషర్ కుక్కర్లో ఆహారం ఉడకదు, ఒత్తిడికి పగిలిపోతుంది. కానీ మట్టి కుండలో నెమ్మదిగా ఉడుకుతుంది. దీని వలన 100% పోషకాలు ఆహారంలో ఉంటాయి. మట్టి కుండలు వాడటం కష్టంగా ఉంది, పగిలిపోతాయని భయంగా ఉంది అంటే మరొక అద్భుతమైన ఆప్షన్ ఇనుము. మన దేశంలో చాలా మంది ఆడవాళ్లకు రక్తహీనత ఉంటుంది.
ఇనుము పాత్రలో వంట చేయటం వలన ఆహారంలో సహజంగానే ఐరన్ కలుస్తుంది. ఇది చాలా మంచిది. Non-Stick pan ఏడాదికి పాడైపోతుంది. కానీ ఐరన్ పాన్ మనం వాడే కొద్దీ స్మూత్గా తయారవుతుంది. సరిగ్గా సీజనింగ్ చేస్తే ఇది కూడా Non-Stick లాగానే పనిచేస్తుంది. ఒక్కసారి కొంటే చాలు, తరతరాలు వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు అందరికీ ఒక సందేహం వస్తుంది, వెంటనే ఇంట్లో ఉన్నవన్నీ పడేయాలా అని. అయితే ఒక్కసారిగా మార్చలేకపోవచ్చు, కానీ చిన్న చిన్న మార్పులు చేసుకోండి. ముందుగా గీతలు పడిన Non-Stick పాన్లను పడేయండి. దోశలకు, చపాతీలకు, వేపుడు కూరలకు ఐరన్ వాడండి. పులుసు కూరలు, అన్నం వండుకోవటానికి మట్టి పాత్రలు ట్రై చేయండి. పాలు కాచటానికి, నీళ్లు మరిగించటానికి, ఇతర వంటకాలకు నాణ్యమైన స్టెయిన్లెస్ స్టీల్ వాడండి. ఇది చాలా సేఫ్. అల్యూమినియం కుక్కర్ బదులు స్టీల్ కుక్కర్ వాడండి. ఇనుము, మట్టి పాత్రలు కొంచెం ఖరీదనిపిస్తాయి లేదా బరువుగా ఉండొచ్చు. అయితే హాస్పిటల్ బిల్లుల కంటే ఇవేమీ ఎక్కువ బరువు కాదు. ఆరోగ్యం అనేది కేవలం తినే పదార్థంలోనే కాదు, వండే పాత్రలో కూడా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు కొత్తగా అనిపించాయా? మీకు నచ్చాయా లేదా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.